హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే mango పాకం పూరి అనమాట. సూపర్ టేస్టీగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, ఇప్పుడు చూసేద్దాం. ఇది మ్యాంగోస్ అండి, బంగినపల్లి తీసుకున్నాను నేను. ఇలా మంచి బంగినపల్లి మామిడిపళ్ళు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు పూరికి పిండి కలిపేసుకొని ఫస్ట్ పక్కన పెట్టుకుంటే నానుతూ ఉంటుంది. ఈ లోపు అప్పుడు మనం ఈ పాకం చేసుకోవచ్చు. కొంచెం వాటర్ కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి పెట్టేసుకుంటే మనకి వెంటనే పూరీ చేసేసుకోవచ్చు. అలానే please like, share and subscribe అండి. ఇది పిండి కలిపేసి పక్కన పెట్టేశానండి మూత పెట్టి. ఇప్పుడు మ్యాంగోస్ తీసుకొని నేను ఒక్క మామిడి పండు తీసుకున్నాను, కొంచెమే కదా సరిపోతుందనేసి. ఇది బాగా మొత్తం ఈ పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు ఏవైనా మ్యాంగోస్ తీసుకోవచ్చండి, రసాలైనా తీసుకోవచ్చు, బంగినపల్లి అయినా తీసుకోవచ్చు, ఇంకా ఏవైనా కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు mango సీజన్ కాబట్టి ఏది దొరికితే అది చేసేసుకోవచ్చు మ్యాంగోస్ తోటి. ఎలాగూ మనకి ఇంకొక 1-1.5 మంత్ ఉంటుంది mango సీజన్ అనేది. ఈలోపు మనకు నచ్చినన్ని ఐటమ్స్ చేసేసుకోవచ్చు దీంతో. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇవి మొత్తం కూడా బాగా మెత్తగా ఎక్కడ ముక్కలు అవి లేకుండా గ్రైండ్ చేసుకోవాలి మనం. దీంట్లో నేను షుగర్ యాడ్ చేశాను, ఒక 3 స్పూన్స్ వేసాను షుగరు. ఇప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఈ mango మొత్తం కూడా దాంట్లో వేసుకోవాలి. ఎటువంటి వాటర్ అది ఏమి వేయొద్దండి, మనము ఇట్లా డైరెక్ట్గానే ఈ mango నే వేసి రుబ్బాము, అదే డైరెక్ట్గా ప్యాన్లో వేసుకున్నాం. ఇప్పుడు నేను హనీ యూస్ చేస్తున్నాను. ఈ mango అంత స్వీట్ అనిపించట్లేదు నాకు, అందుకని కొంచెం షుగర్ వేసాను. అలానే హనీ కూడా వేసి ఒక 5 మినిట్స్ దీన్ని కుక్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక పూరీలు చేసేసుకుందాము. పూరీలు చేసుకొని చక్కగా వేడి వేడి పూరీతో మనకి mango పాకం రెడీగా ఉంది కాబట్టి తినేయచ్చు. ఇలా పూరీ చేసుకొని చక్కగా మంచిగా వేడి వేడిగా ఇలాంటి పూరీలో ఆ mango పాకం వేసుకొని తింటుంటే అదిరిపోతుందండి.
తప్పకుండా అందరూ మీరు కూడా చేసుకోండి. ఇది మనకి Telangana లో బాగా చేసుకుంటారంట, కానీ నాకైతే తెలీదు, ఈ మధ్య తెలిసింది. సో అందుకని ఒకసారి ట్రై చేస్తున్నాను నేను, ఎప్పుడు తినలేదు నేను కూడా ఫస్ట్ టైము. చూసారు కదా, ఈ mango పాకం అంతా ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఇలా తయారవుతుంది. ఇది డైరెక్ట్గా కూడా పచ్చిది కూడా తీసుకుంటారు, దానికంటే ఇలా మనం కుక్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. పూరీలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఈ పూరీతో పాటు దీన్ని